శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28వ తారీఖు మధ్యలో శనిగ్రహ వక్రగమనం ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం కర్కాటక రాశి వారికి శని భగవానుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఏదైనా భాగ్యస్థానం సంబంధించిన ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాడు, అయితే ఆలస్యంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యం అంటే ఉన్నత విద్య, విదేశ అవకాశాలు, మీ యొక్క వివాహం, శుభకార్యాలు, అలాగే మీ సంతానం యొక్క అభివృద్ధి, అలాగే స్త్రీలకైతే సంతానం, ఇవన్నీ కూడా 9వ స్థానం బట్టి ఆధారపడి ఉంటాయి. అక్కడ శని భగవానుడు వచ్చాడంటే కంపల్సరిగా అది మీకు మీ యొక్క జన్మజాతక చక్రంలో రాసి పెట్టి ఉంటే, గత జన్మలో కూడా మీకు మంచి ఫలితాలు చేసి ఉంటే శని భగవానుడు ఆ ఫలితాన్ని ఈ జన్మలో మీకు అందించే ప్రయత్నం చేస్తాడు. అయితే గత జన్మలో అటువంటి అర్హత మీరు సాధించకుండా ఉంటే ఈ సమయంలో శని భగవానుడు మీకు అవి ఇవ్వకుండా ఆలస్యం చేయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా శని భగవానుడు ఒక విషయాన్ని ఆలస్యం చేస్తాడు తప్ప అది ఇవ్వకుండా మాత్రం వెళ్ళడం. అయితే శని ఇప్పుడు కూడా తన యొక్క దశలో కానీ గోచారరీత్యా కానీ వచ్చినప్పుడు బాగా చివరిలో ఇంకా తను వెళ్ళిపోతున్నాడు, ఆ దశ అయిపోతుంది, ఆ రాశి నుంచి వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు మాత్రమే మీకు ఆ ఫలితాలు ఇచ్చి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీకు వక్రగమనం పొందడం వల్ల ఒక విధంగా అష్టమ స్థానంలో ఉంటే ఏ ఫలితం రావడం జరుగుతుందో ఆ ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే మరి ఇది ఒక విధంగా కర్కాటక రాశి వారికి ఇబ్బందితో కూడుకున్నది. అంటే ఇది అష్టమ శని అయిపోయింది అనుకున్న క్షణంలో, అంటే ఇంచుమించుగా ఏప్రిల్తో వెళ్ళిపోయింది అనుకుంటే, మళ్ళా ఇప్పుడు సుమారుగా ఈ జూలై 13 నుంచి నవంబర్ 8 మధ్యలో అష్టమ భావంలో ఉంటే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం మీకు ప్రస్తుతం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అయితే ఎందుకు మళ్ళీ ఈ ఫలితం రావడం జరుగుతుందంటే, గతంలో ఏదైనా మనం పొరపాట్లు చేసి ఉన్నా, ఏదైనా ప్రయత్నం చేసి విఫలమై ఉన్నా, మళ్ళా మనల్ని ఒక మంచి మార్గంలో పెట్టడానికి, గతంలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే అవి సరిదిద్దడానికి మళ్ళా శని భగవానుడు వక్రగమనంలో రావడం జరుగుతుందన్నమాట. అయితే అక్కడ ఆల్రెడీ రాహు ఉండడం వల్ల, ఈ రాహుతో శని కలిగడం వల్ల కొన్ని సందర్భాల్లో రాహు ఇచ్చినటువంటి చెడ్డ ఫలితాలను తగ్గించి శని కొంతవరకు కంట్రోల్ చేయడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అంటే రాహు అష్టమంలో ఉన్నప్పుడు కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, చేయకూడని కార్యక్రమాలు, రకరకాల ఆలోచనలు, నిందలు, అపవాదులు, విద్యార్థులకైతే మరీ ఇబ్బందికరంగా ఏదో ఒక బలహీనతకు లోనై వివిధ రకాల అలవాట్లకు లోనవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శని భగవానుడు రావటం వల్ల రాహుని కంట్రోల్ చేయడం అన్నది ఒక విధంగా ఈ రాశి వారికి కొన్ని బలహీనతల నుండి బయటపడవేసినట్టే. అయితే ఇప్పుడు ఏంటంటే అష్టమంలోకి వచ్చి వక్రించడం వల్ల, అంటే గతంలో మీరు ఏదైనా ఏదో కారణాల వల్ల ఏదైనా ఒక పదవి పోగొట్టుకొని ఉన్నా, ఉద్యోగం పోగొట్టుకొని ఉన్నా, లేదు అనారోగ్య కారణంగా ఏదో కొంత ఇబ్బంది పడుతున్నా, కొంత ఏదో వివాహ విషయంలోనో భార్యాభర్తల విషయంలోనో అపవాదుల కారణంగానో నిందల కారణంగానో విడిపోయి ఉన్నా, దానికి సంబంధించినవన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవడం జరుగుతుంది. అంటే ఒకసారి మీకు గతంలో కోర్టు కేసుకు వెళ్ళారు, అక్కడ మీకు అనుకూలంగా తీర్పు రాలేదు, అప్పుడున్న ప్రభావం ప్రకారం మనకి వ్యతిరేకంగా తీర్పు వచ్చి ఏదో కొంత మీకు పనిష్మెంటో ఏదో పడింది, లేదంటే మీరు బెయిల్లో ఉన్నారు, లేదంటే అవతల వాళ్ళకి పరిహారం చెల్లించమని తీర్పు వచ్చింది. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు మళ్ళీ ఇంకొకసారి కోర్టుకి వెళ్ళడం కానీ ఆ కేసును తిరిగి ఓపెన్ చేయడం వల్ల కంపల్సరీగా మీ వైపు న్యాయం ఉంటే గతంలో జరిగినటువంటి తీర్పు క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా మీకు ఆ సమస్య నుంచి బయటపడే విధంగా ఈ శనిగ్రహ వక్రగమనం మీకు తోడ్పడడం జరుగుతుంటుంది. అంటే మీకు గతంలో ఏమైనా ఇటువంటి జరిగి ఉంటే ఈ సమయంలో బెయిల్కి కానీ రీఓపెన్ చేయడం కానీ దాని నుంచి పరిష్కారం కోరితే కంపల్సరీగా రావడం జరుగుతుంది. అష్టం ఏం చెప్తుంది? ఏదైనా ఒక ఇన్సూరెన్స్ సంబంధించిన పాలసీ, ఇన్సూరెన్స్ సంబంధించిన వ్యవహారాలు కానీ, స్థిరాస్తి సంబంధించిన విషయాలు కానీ, అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డౌరీ భరణం అటువంటివి కానీ, మీకు రాసినటువంటి స్థిరాస్తి ఆస్తి కానీ, ఇటువంటివన్నీ ఏదో విధంగా కోల్పోయి ఉంటే తిరిగి ఈ సమయంలో సంపాదించడానికి ఈ గ్రహస్థితి మీకు అనుకూలించే అవకాశం ఉంది. ఇంకా అదృష్టం ఏంటంటే మీ యొక్క జన్మజాతకంలో శని భగవానుడు వక్రించి ఉంటే, మీరు పుట్టినప్పుడు మీ జాతక చక్రాన్ని పరిశీలించి ఉంటే అందులో శని భగవానుడు వక్రి అని రాసి ఉంటాడు. ఆ విధంగా మీ జాతకంలో ఉంటే ఇప్పుడు మీకు మరింత ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ సమయంలో అనూహ్యంగా మీరు ఏదైనా ఒక పెద్ద సంస్థలో కానీ, పెద్ద గవర్నమెంట్ సర్వీస్లో కానీ, రాజకీయ రంగంలో కానీ ఉంటే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు శనిల కాల్యంగా కొన్ని సందర్భాల్లో ఎదటవాడు ఆ పదవికి అనర్హత వల్ల మిమ్మల్ని టెంపరీగా పదవి అభివృద్ధి కానీ ప్రమోషన్ కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎదటవాడి యొక్క మైనస్, వాడికి ఏదైనా నష్టం జరిగితే అది మీకు ప్లస్గా మారి ఆ పదవిలోకి మీకు రావడానికి అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో అనూహ్యంగా అరసత్వంగా అనుకోకుండా కొంత బెనిఫిట్ కూడా కొన్ని సందర్భాల్లో రావచ్చు. కానీ ఏదైనా ఒక చెడు జరిగిన తర్వాత మాత్రమే మంచి ఇవ్వడం జరుగుతుంటుంది అష్టమంలో ఉన్నటువంటి ఏ గ్రహం అయినా సరే. కాబట్టి మీరు కొంత ఇబ్బంది పడినా తర్వాత జరిగే మంచి కొంతవరకు జీవితాంతం దాని యొక్క ఫలితాన్ని అనుభవించడం జరుగుతుంటుంది. బట్ ఏది మనం ప్రయత్నం చేసినా మనకి అర్హత ఉంటేనే వస్తుంది తప్ప అర్హత లేని దాని కొరకు మీరు ఎంత ప్రయత్నం చేసినా శని భగవానుడు 1% కూడా మీకు ఇవ్వడం జరగదు. స్వస్తి. శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ 1గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం, ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. ఎక్కువగా యువకులు ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు 50 వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం, శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి 100% తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే, ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి 4 రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక 8 రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ 8 రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.